ఫ్రమ్ తమిళనాడు ఉత్తమ్ రాజ్ గారు, అదేవిధంగా శ్రీమాన్ సుందరం గారు, ఎక్స్ డీజీపీ బాలచంద్రన్ గారు, కిలారు రవిచంద్ర గారు అడ్వకేట్ స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం తమిళనాడు నుండి వచ్చిన కమ్మ సంఘం ప్రతినిధుల్ని.
దయచేసి కేజీఎఫ్ నుంచి సగర్వంగా వీళ్ళందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం sir. Please come on to the dais.
Adusumilli Srinivasarao గారు మాట్లాడబోతున్నారు.
హలో, ఆత్మ బంధువులు, ఆత్మీయులు, కమ్మ మహాజన ప్రముఖులందరికీ నా నమస్కారాలు పేరు పేరున. ఈ అవకాశం, ఈ సమాఖ్య ఏర్పాటు చేసిన జట్టి కుసుమ్ కుమార్ గారికి ధన్యవాదాలు. అనేక మంది కమ్మ సామాజిక వర్గం తాలూకు వారి విశిష్టత, వారి ప్రతిష్ట, వారి గత వైభవం, గత చరిత్ర గురించి అనేక సార్లు అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. ఇవాళ కూడా ప్రస్తావించారు, మాట్లాడారు. అయితే నేను మన గత వైభవం గురించి జోలికి పోకుండా ఇవాళ ఏంటి మన పరిస్థితి అనే దాని గురించి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. జట్టి కుసుమ కుమార్ గారు ఇవాళ ఈ ప్రయత్నాన్ని మనందరం ఖచ్చితంగా అభినందించి తీరాలి. కారణం ఏంటంటే కమ్మ సామాజిక వర్గం ఒక సంధి కాలంలో ఉంది. అయిన వాళ్ళకి కాని వాళ్ళకి కూడా మనం అక్కర్లేకపోతున్నాం. ఇది గమనించుకోవాలి. ఎందుకంటే ఏనాడు ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా ఏ రోజు కూడా మనం సమాజ హితం కోరాం. అభ్యుదయం, ఆదర్శం, పది మందిని కలుపుగలిగే కలుపుకోరుతనం, ఉపాధి కల్పించే ఔదార్యం, పది మందికి పెట్టాలన్న సంకల్పం, ఆశయం, మంచి బుద్ధి కలిగి ఉన్నాం మనం. ఇది కూడా నేరమా? ఒక మహాకవి అన్నాడు, నలుపు చేసిన నేరం ఏంటని. అలాగే సమాజంలో కలిసిమెలిసి కల బతకాలనుకుంటూ నేరంగా కనిపిస్తూ ఉంది. మనం గత ఒక దశాబ్దంగా, ఒక రకంగా చెప్పాలంటే రెండు దశాబ్దాలుగా ఎంతో వివక్ష గురవుతున్నాం. ఒక రాజకీయ పార్టీని, ఒక వ్యక్తిని బద్నాం చేయాలంటే కులం భుజం మీద తుపాకీ పెట్టి కలుస్తూ ఉన్నారు. లేదా ఆ కులాన్ని బద్నాం చేయాలంటే ఆ రాజకీయ నాయకుల్ని, ఆ వ్యక్తుల్ని అడ్డం పెట్టుకుని ఈ కులాన్ని దూషిస్తున్నారు, కించపరుస్తున్నారు, హేళన చేస్తారు, జుగుప్సాకరంగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. దీన్ని అర్జెంటుగా ఆపాలి. ఖచ్చితంగా మనమందరం కూడా సంఘటితమై ఇంకోటి గమనించాలి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే కమ్మ సామాజిక వర్గాన్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోకూడదు. రాజ్యాధికారంలో కానీ వ్యవస్థల్లోని అవకాశం ఉన్న ఉద్యోగులకు కానీ వారి వాటా వారికి దక్కాలి. దానికోసం ఈ సంఘాలు, అలాగే కుసుమ కుమార్ గారు ఏర్పాటు చేసిన కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఈ సమాఖ్య కృషి చేయాలని కోరుతూ, అలాగే మనందరం కూడా ఈ కేజీఎఫ్ ఈ సమావేశం దీని గురించి అనేక వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి, చాలామంది అభినందిస్తున్నారు. ఒక రకంగా అరాచకం మీద ఆనాడైనా సరే ఏనాడైనా సరే భారత స్వాతంత్రం కోసం పోరాటంలో మన సామాజిక వర్గం ఎలా అయితే నిలబడిందో, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అరాచకం మీద, అవినీతి మీద, దుర్మార్గం మీద కూడా పోరాడి నిలబడి అక్రాస్ గ్లోబ్ కదిలి వచ్చింది ఈ దేశంలో రెండు రాష్ట్రాల నుంచి, అలాగే ఈ ప్రపంచంలో అన్ని దేశాల నుంచి కూడా వచ్చి ఇవాళ ఈ సంఘీభావం ప్రకటించారు. ఈ ఈ సమాఖ్యను ఏర్పాటు చేసిన, ఈ సమావేశం ఏర్పాటు చేసిన కుసుమ కుమార్ గారికి మనం ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకో సందర్భంలో మన ఆవేదనని, మన ఆక్రోశాన్ని, మన ఉక్రోషాన్ని మనం పంచుకుందాం. ప్రస్తుతానికి సమయాభావం వల్ల, మిగతా వక్తలు ఉండటం వల్ల మనం పరిమితంగా మాట్లాడాల్సి వస్తుంది. ఖచ్చితంగా కానీ కమ్మ ప్రముఖులు, పెద్దలు అందరూ ఆలోచించి తీరాల్సిన సమయం ఇది. మనకి సంధికాలం, గతానికి భవిష్యత్తుకి మధ్య సంధికాలంలో ఉన్నాం. మనకు జరుగుతున్న అన్యాయం కళ్ళ ముందు కనిపిస్తుంది. దీన్ని గమనించండి ఒకసారి. కమ్మ సామాజిక వర్గం తలుచుకుంటే ఏం జరుగుద్దనేటువంటిది ఆరు నెలల క్రితం, ఒక నలభై రోజుల క్రితం మనం చూసాము. కాబట్టి దీన్ని గమనించి రాజకీయ ప్రముఖులైనా, నాయకులైనా, దేశాధినేతలైనా, రాష్ట్రాధిపతులైనా గమనించమని దయచేసి మా విన్నపం.
Thank you sir, thank you. చాలా గొప్ప విషయాలు చెప్పారు కేజీఎఫ్ గురించి, అలాగే కమ్మ సామాజిక వర్గం మీద జరుగుతున్నటువంటి అరాచకాల గురించి. నెక్స్ట్ అప్పసాని రాజేష్ గారు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Please welcome sir.
ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్మ సమాఖ్యలన్నింటినీ ఒక గొడుగు కిందకి చేర్చి ఇంత అద్భుతమైన ఈ సమావేశానికి రూపకల్పన చేసిన కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు కుసుమ్ కుమార్ గారు, అలాగే కొన్ని నెలలుగా అవిశ్రాంతంగా శ్రమిస్తూ ఇంతటి ఘన విజయానికి దోహదం చేస్తూ వచ్చిన వాలంటీరింగ్ అనే చెప్పాలి. చాలామంది నిస్వార్థంగా పనిచేస్తూ ఇంతటి ఘన విజయానికి తోడ్పాటునందించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, వివిధ రంగాల ప్రముఖులు, అలాగే ఆహుతులందరికీ కూడా నా నమస్కారాలు. ఒక కీలకమైన అంశం మనం ప్రస్తావించుకొని తీరాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కమ్మ సంఘాల ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. వివిధ రంగాల్లో ఉన్న మన ప్రముఖుల గురించి ప్రస్తావించుకుంటూనే ఉన్నాం. వారిని రోల్ మోడల్స్గా చూపిస్తా మనము మన పిల్లలు కూడా ఆ స్థాయికి ఎదగాలి అని చెప్పని ఒక తపనతో, తాపత్రయంతో కొన్ని దశాబ్దాలుగా మన గ్రామాలు దాటాం, గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చాం, పట్టణాల నుంచి నగరాలకు వచ్చాం, నగరాల నుంచి విదేశాలకు వలస వెళ్ళిపోతూ ఉన్నాం. ఒక రకంగా మన మూలాలు మన గ్రామాల నుంచి మనమే దూరం చేసుకున్నాం. కానీ తప్పని పరిస్థితి, బెటర్ కెరీర్, బెటర్ ప్రాస్పెక్ట్స్. ఈ మాయలో, ఈ పరుగులో మనకు ఎదురవుతున్న సవాళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఎస్, ఖచ్చితంగా చాలా ఆర్థికంగా పురోగమించాం, బెటర్ లైఫ్ స్టాండర్డ్స్ చూస్తున్నాం, మన పిల్లలు మనకన్నా మెరుగ్గా జీవితాల్లో స్థిరపడతా ఉన్నారు. అదే సందర్భంలో ఒకనాటి మనం ఎదుర్కొన్న సవాళ్ళని ఇవాళ ఎదుర్కోలేని ఒక రకమైన నిస్సహాయ స్థితికి మనల్ని మనమే చేర్చుకుంటా ఉన్నాం. మనల్ని వాళ్ళ మన ప్రత్యర్థులు మనమేం తప్పు చేయకున్నా కార్నర్ చేసి రాజకీయంగా తెలుగుదేశం పార్టీనో chandrababu naidu గారినో టార్గెట్ చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఎంచుకుంటున్న మార్గం కులం పేరిట మన మీద దాడి చేస్తూ ఉన్నారు. మనకి రెండు అంశాల్లో మనకు కొంత బలహీనత ఉంటుంది. ఒకటి కులం, రెండు మన మహిళలు. మన ప్రత్యర్థులు సాఫ్ట్ టార్గెట్గా కులాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, మహిళల్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఏ క్యారెక్టర్ లేని, స్థాయి లేని, కనీసం సమాజానికి ఎండాకాలం కొద్దిగా ఒక చలివేంద్రం ఏర్పాటు చేసి పది మందికి మంచినీళ్ళు పోసిన చరిత్ర కూడా లేని పనికి మాలిన చెత్త దద్దమ్మలు ఇవాళ మనల్ని మీడియాలో కులం పేరిట దూషిస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా ఈ విషయంలో మనం స్పందించి తీరాలి. మనం మర్చిపోతున్నాం, అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం మనం ఎలా ఉన్నాం అనేది వాళ్ళ మనం మర్చిపోతున్నాం. మర్చిపోయే పరిస్థితులు మనకు మనమే సృష్టించుకున్నాం. ఎందుకంటే మనం ఏసీ రూములకి అలవాటు పడిపోయాం. ఒకనాడు మనమే పొలం గట్ల మీద తిరిగాం, ఒకనాడు మనమే కొట్లాడామనే మనలో ఉన్న మూర్ఖత్వాన్ని మనకు మనమే త్యాగం చేసుకున్నాం. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పదకొండు కేసుల్లో ఫోర్ ట్వంటీ సెక్షన్ ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి అనే ఏ ట్వంటీ ఏ టూ రీసెంట్గా కులం పేరిట రామోజీరావు గారిని, బిఆర్ నాయుడు గారిని, రాధాకృష్ణ గారిని దూషించే సాహసం చేస్తున్నాడు అని అంటే అతనికి ఉన్న నేర చరిత్ర, అతని మీద నమోదైన ఛార్జ్ షీట్లు, అతని జైలు జీవిత చరిత్ర కళ్ళ ముందు కనిపిస్తా కూడా అంతటి సాహసానికి ఒడిగట్టగలుగుతున్నాడు అని అంటే ఒక ఎందుకు పనికిరాని ఒక ఫెయిల్యూర్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ అనేవాడు కమ్మరాజ్యంలో కడపరెడ్లు అని చెప్పని ధైర్యంగా వాడు ఒక సినిమా తీయగలుగుతున్నాడు అని అంటే, సరే ఒక రోజులాగా ఇవాళ రోడ్ల మీద కలవలేకపోవచ్చు, మనం వీధి పోరాటాలు చేయలేకపోవచ్చు, కనీసం చట్టపరంగా లీగల్గా అయినా సరే వాడిని మనం కౌంటర్ చేయలేమా? ఆ మాత్రం యూనిటీ మనం ప్రదర్శించలేమా? ఇవాళ నోరు తెరిస్తే మన ఆడపడుచులను టార్గెట్ చేస్తూ ఉన్నారు, కులాన్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. విజయవాడలో కోవిడ్ క్వారంటైన్ సెంటర్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే డాక్టర్ రమేష్ గారి పేరు చివర చౌదరి లేదు, కానీ ఫైర్ యాక్సిడెంట్ జరిగి కొంతమంది చనిపోగానే ఆయన రమేష్ చౌదరి అయిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు దీన్ని ప్రతిఘటించగలిగే సంఘటిత శక్తి మనం ప్రదర్శించి తీరాలి. ఒక రోజులాగా మనం, నేను మళ్ళీ చెప్తున్నా, ఒకరోజు మనమే కలబడ్డాం, మనమే దాడులకు ధైర్యం చేశాం. ఇవాళ ఆ స్థాయి సామర్థ్యం మన దగ్గర కోల్పోయి ఉండొచ్చు, అయినా సరే లీగల్గా అయినా సరే ఖచ్చితంగా దీన్ని మనం ఆ ఫైట్ బ్యాక్ ఎట్లుంటుంది అనేది మనం చూపించ రుచి చూపించాలి. ఇదే సందర్భంలో ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తా. జగన్మోహన్ రెడ్డి కేవలం కమ్మ సామాజిక వర్గీయులు అనే ఒక కారణంతో చాలామంది అధికారులకి పోస్టింగ్స్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాలుగా వీఆర్లో పెట్టడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మన సామాజిక వర్గానికి సంబంధించిన చాలామంది శాసనసభ్యులు ఉన్నారు. మాకు అందుతున్న సమాచారం ఏంటి అంటే, మన శాసనసభ్యులే కొంతమంది మా నియోజకవర్గంలో కమ్మ అధికారులు వద్దు అని చెప్పని చెప్తున్నట్టుగా వాళ్ళు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. అంటే వాడు వేలేసి మనము వేలేస్తే బాయ్కాట్ చేయబడ్డ కులమా మంది. ఈ విషయంలో మీరైనా కొంచెం చొరవ తీసుకొని మొట్టమొదటగా ఆనాడు వివక్షకు గురై ఈ రోజుకి పోస్టింగ్ దక్కని అధికారుల పట్ల కొంచెం శ్రద్ధ తీసుకొని వాళ్ళకి వాళ్ళు ఎదుర్కొన్న వివక్షకి అవమానానికి సరైన గౌరవం ఇప్పుడైనా ఇప్పిస్తారని చెప్పని ఆశిస్తున్నా. Thank you.
Thank you sir, చాలా గొప్ప విషయాలు చెప్పారు కమ్మ సామాజిక వర్గం ఏ- ఏ విధంగా బాధపడతా ఉంది సమాజంలో అని చెప్పేసి. నెక్స్ట్ ము ముప్పా అంకమ్మ చౌదరి గారు వచ్చి ఒక రెండు నిమిషాలు ముగించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. వివిధ దేశాల నుంచి వివిధ దేశాల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చిన కమ్మ సోదర సోదరి మనందరికీ కూడా ముందుగా నమస్కారం. ఇంతటి బృహత్తు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జట్టి కుసుమ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చాడు. ఒక్క నిమిషం. కొలికపూడి శ్రీనివాసరావు గారు శాసనసభ్యులు తిరువూరు, అలాగే టీడీ జనార్దన్ గారు వచ్చారట. వారిద్దరిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నారు. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని, బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జట్టి కుసుమ కుమార్ గారికి, వేదిక నుంచి పెద్దలకు అందరూ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. కమ్మ అనే పదంలో అమ్మ ఉంది. కమ్మవారు ఎక్కడైనా సరే తుమ్మ చెట్టు చూపించరా, నేను వ్యవసాయం పండిస్తాననే కులంలో ఉన్నటువంటి అమ్మదనంలో ఉన్నటువంటి కమ్మదనం ఉన్నటువంటి కమ్మవారు మనం అందరం. రాష్ట్రాలు ఏర్పడినప్పుడు స్వతంత్రానికి ముందు మన మద్రాసు రాష్ట్రానికి తొలిసారిగా ముఖ్యమంత్రిగా అప్పుడు ప్రధానమంత్రి అనేవాళ్ళు చేసినటువంటి వ్యక్తి మునుస్వామి నాయుడు గారు. కాబట్టి నాగార్జున సాగర్ ఈరోజు కట్టినటువంటి ముత్యాల రాజావారు ఉన్నారు గారు, వీళ్ళందరూ కూడా కమ్మ సమాజ వర్గానికి చెందిన వాళ్లే. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నందమూరి తారక రామారావు గారిని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా సమైక్యంగా ఉండి మన కళ కులానికి పక్క కులానికి కూడా ఆదరించుకుంటూ మన పేరు ప్రఖ్యాతులు, మన పెద్దవాళ్ళ పేర్లు కూడా నిలబడాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కలగజేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, భారత మాతాకి జై.
Thank you so much అండి. ఇప్పుడు ఎమ్మెల్యేలందరికీ జట్టి కుసుమ కుమార్ గారి చేతుల మీదుగా చిరు సత్కారం ఉంటుంది. అండ్ అలాగే I would like to invite Bhashyam విద్యా సంస్థల అధినేత రామకృష్ణ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం, వసంత కృష్ణ ప్రసాద్ గారిని మాట్లాడమనమ్మా, మాట్లాడమను తర్వాత తర్వాత వసంత కృష్ణ ప్రసాద్ మహిళ
సో వాళ్ళకి బొకేస్ ఇవ్వాల్సిందిగా లత గారిని, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం బొకేస్ తీసుకొని.
ఎమ్మెల్యే సన్మానానికి పంపించేసారు, పంపించండి, తర్వాత పంపించండి ప్లీజ్ ప్లీజ్.